హలో, నేను మీ సిఎస్ రావు. ఒక లక్ష్యం ఉండాలే కానీ వయసుతో సంబంధం లేదు. దాన్ని నిరూపించారు retired IPS officer AB Venkateswararao గారు. తాజాగా ఆయన లాసెట్కి హాజరయ్యారు. ఒంగోలులో రైజ్ కాలేజీలో లాసెట్ రాయడానికి ఆయన వెళ్ళారు. ఈ వయసులో లాసెట్ రాసి ఏం చేయాలనుకుంటున్నారు ఆయన అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే, సాధారణంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు నడిపిస్తూ ఉంటుంది ఆ లక్ష్యం. వయసు గుర్తురాదు, ధ్యేయం వైపు లక్ష్యం వైపే వెళ్తూ ఉంటుంది ఆలోచనలు. ఏబి వెంకటేశ్వర గారి లక్ష్యం ఏమై ఉంటుంది లాసెట్ రాయడానికి అనేదాన్ని మనం విశ్లేషణ చేసుకుంటే కనుక ఆయనకి చట్టం మీద, న్యాయస్థానాల మీద అపారమైనటువంటి గౌరవం ఉంది. దానికి కారణం ఏంటి? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సస్పెండ్కి గురయ్యారు. అనవసరమైనటువంటి సస్పెన్షన్, ఏమాత్రం ఆధారాలు లేకుండా ఆయన్ని దాదాపు 4 సంవత్సరాల పైగా విధుల్లోకి హాజరు కాకుండా సస్పెన్షన్ వేటు వేసి కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం. కొన్ని ఆధారాలు ఏమైనా కోర్టుకు చూపించారా? సస్పెండ్ చేయడానికి కారణాలు ఏంటి అనే దాని మీద చూపించలేదు. లాస్ట్కి కోర్టు ముట్టికాయలు వేసింది. కోర్టు ముట్టికాయలు వేసి ఆయన్ని విధుల్లోకి తీసుకోమని చెప్తే ఆయన మళ్ళా తిరిగి విధుల్లోకి తీసుకున్నారు. విధుల్లో చేరినటువంటి రోజునే ఆయన రిటైర్ అయ్యారు. ఉదయం విధుల్లో చేరారు, సాయంత్రం పదవి విరమణ ఆయన చేశారు. ఆయన ఎపిసోడు ఐపీఎస్ అధికారులందరికీ ఒక లెసన్ లాంటిది, ఒక బుక్ లాంటిది. ఎందుకనంటే చేయనటువంటి నేరానికి సస్పెన్షన్కి గురయ్యారు ఆయన. ఏదో ఇజ్రాయెల్ నుంచి ఏదో పరికరాలు కొనుగోలు చేశారు, ఆ పరికరాల ద్వారా ఆయన ఏదో ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేటువంటి అభియోగాన్ని ఆయన మీద ఉంచింది ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ అభియోగానికి తగినట్టుగా ఆధారాలు ఏమైనా సబ్మిట్ చేశారంటే ఎక్కడా సబ్మిట్ చేయలేదు. మరి ఎందుకు ఆయన్ని వెంటాడారు ఆ రోజునంటే సామాజిక వర్గం పరంగా వెంటాడారు, ఐపీఎస్ల పరంగా ఒక సందేశం, ఒక ఇండికేషన్ మిగతా ఐపీఎస్లకు ఇవ్వడానికి అలాంటి వేట ఆడి ఉండవచ్చు. ఏబి వెంకటేశ్వర గారిని సస్పెండ్ చేసిన తర్వాత అనేక మంది ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి గారికి జేపీఎస్ లాగా పనిచేశారు. ఇవాళ జైలు జీవితాన్ని గడుపుతున్నారు కొంతమంది, కొంతమంది సస్పెన్షన్లో ఉన్నారు, మరి కొంతమంది విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇదంతా రాజ్యాంగంతో, చట్టంతో ముడిపడినటువంటి అంశాలు, నిబంధనలతోటి ముడిపడినటువంటి అంశాలు, మార్గదర్శకాలతోటి ముడిపడినటువంటి అంశాలు. ఏబి వెంకటేశ్వరరావు గారు కడిగిన ముత్యంలాగా సస్పెన్షన్ నుంచి బయటపడ్డారంటే కేవలం న్యాయస్థానాలు, చట్టాలు. అందుకే ఆ చట్టాలు న్యాయస్థానాల ద్వారానే అన్యాయంగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళని, అన్యాయంగా కేసుల్లో ఇరికించినటువంటి వాళ్ళని, వాళ్ళ పక్షాన వాదించడానికి, వాళ్ళ పక్షాన నిలవడానికి AB Venkateswara గారు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. అందుకే కోడికత్తి సీన్ని పరామర్శించాడు. కోడికత్తి సీన్ ఇంటికి వెళ్ళారు, అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఆ రోజు విశాఖ ఎయిర్పోర్ట్లో ఏం జరిగింది అనేటువంటి విషయాలను తెలుసుకున్నారు. ఆ కోడికత్తి కేసులో ఎన్ఐఏ కేసు నమోదు చేసి దాదాపు 5 సంవత్సరాల పాటు జైల్లో పెట్టింది సీన్ని. మరి ఆ రోజు బాధితుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క రోజున కోర్టుకు హాజరయ్యారంటే హాజరు కాలేదు. హాజరు కావాలి అని చెప్పి కోడికత్తి సీన్ కుటుంబ సభ్యులు తాడేపల్లి దగ్గరికి వచ్చి ధర్నాలు కూడా చేశారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరోజు కూడా అటెండ్ కాలేదు కోర్టుకి. మరి బెయిల్ ఎలా వస్తుంది కోడికత్తి సీన్కి అని అంటే కోర్టే విసిగిపోయి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఎన్ని రోజులు జైల్లో పెట్టమంటారు అని చెప్పి వ్యాఖ్యానిస్తూ జడ్జి బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది కోడికత్తి సీన్కి. ఇక రీసెంట్గా 2024 ఎన్నికలకు ముందు గులకరాయి, ఈ గులకరాయి సంఘటనకు సంబంధించి ఆల్రెడీ రీసెంట్గానే AB Venkateswara గారు వడ్డెర కాలనీలో వడ్డెరలను పలకరించారు. అక్కడికి వెళ్ళి సింగ్ కాలనీలో, విజయవాడలో ఉండే సింగ్ కాలనీకి వెళ్ళి అక్కడ వీళ్ళు వడ్డెర్లని పలకరించారు. ఎవరు ఆ వడ్డెర్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు. గులకరాయి కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయడానికి ట్రై చేశారు అనేటువంటి ఉద్దేశంతో వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది యువకుల్ని కేసు పెట్టి లోపలేశారు. వాళ్ళ నుంచి ఆ రోజు ఏం జరిగింది అనేది తెలుసుకున్నారు AB Venkateswara గారు. ఆ రోజు ఉన్నటువంటి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్ల యొక్క పేరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయమని చెప్పి పురమాయించారని చెప్పి చెప్పండి అని చెప్పి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారని చెప్పి వాళ్ళు AB Venkateswara గారికి చెప్పినటువంటి మాట. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఎవరెవరి మీద అయితే కేసులు పెట్టారో ఆ కేసులకు సంబంధించినటువంటి అంశాలని ఇప్పుడు పరిశీలిస్తున్నారు AB Venkateswara గారు. కొంతమంది న్యాయవాదుల సహకారంతో ఆయన ఈ కేసులన్నింటినీ కూడా అధ్యయనం చేస్తున్నారు, పరిశీలిస్తున్నారు, సమీక్షిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయనకి లా మీద ఆలోచన వచ్చింది, లా చేయాలి, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయాలనే ఆలోచన వచ్చింది. కారణం, ఈ కేసులన్నింటినీ పర్యవేక్షించడానికి కొంతమంది లాయర్ల సహకారం తీసుకుంటున్నారు. వాళ్ళ సహకారం లేకుండానే ఆయనే స్వయంగా కోర్టుకు హాజరయ్యి విచారిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన వచ్చి ఉండవచ్చు ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టించారు. ఆ సందర్భంగా లా లేదంటే న్యాయస్థానాలు ఏ విధంగా పనిచేసాయి అనేది అందరూ చూశారు.
సో బహుశా ఇవన్నీ చూసిన తర్వాత ఆయన సుదీర్ఘకాలం పాటు ఐపీఎస్గా పనిచేసినప్పటికీ కూడా పదవీ విరమణ చేసిన తర్వాత లా చేయాలి అనే ఆలోచన వచ్చిందంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలనే ఆలోచన ఆయనకు వచ్చి ఉంటుంది. రాబోయే రోజుల్లో మనం ఆయన్ని అడ్వకేట్గా కోర్టులో చూడటానికి అవకాశం ఉంది. ఒక ఐపీఎస్ ఆఫీసరు లా సెట్కి హాజరయ్యారని అంటే ఖచ్చితంగా లా పూర్తి చేసి 3 సంవత్సరాల తర్వాత ఆయన బార్లో పేరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఖచ్చితంగా అడ్వకేట్గా కోర్టులో హాజరయ్యి జగన్మోహన్ రెడ్డి గారి బాధితుల పక్షాన వాదించేటువంటి అవకాశాలు క్లియర్గా 100కి 100% కనిపిస్తున్నాయి. AB Venkateswararao గారి గురించి తెలిసినటువంటి వాళ్ళు ఆయన ఆలోచన సరళి ఏ విధంగా ఉంటుంది, ఆయన ఫైటింగ్ నేచర్ ఎలా ఉంటుంది, ఆయన బాధితుల పక్షాన ఎలా నిలుస్తారు, ఏ విధంగా చట్టాలని, రాజ్యాంగాన్ని, అలాగే సర్వీస్ రూల్స్ని గౌరవిస్తారు అనేది చెప్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు ఆయనే సమాజంలో ఉండేటువంటి కొంతమంది బాధితుల్ని ఆదుకోవడానికి బహుశా లా చేయాలి అనేటువంటి ఆలోచన వచ్చి ఉండవచ్చు. అందుకే ఆయన ఇప్పుడు లా ఎగ్జామ్ రాసి అడ్వకేట్గా రాబోయే రోజుల్లో ప్రాక్టీస్ చేయడానికి అవకాశం లేకపోలేదు. మొత్తం ఈ కేసులన్నింటినీ ఆయనే డీల్ చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. బహుశా ఆ కోణం నుంచే ఆయన ఇప్పుడు లా ఎగ్జామ్కి, లా సెట్కి హాజరయ్యి ఉండవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కోర్టుల్లో వేటాడారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణల మీద ఆయన ఫైట్ చేశారు. ఆ ఫైటింగ్ నేపథ్యంలో ఈ న్యాయస్థానాలు ఏ విధంగా ఉంటుంది, చట్టాలు ఏ విధంగా ఉంటాయి, బాధితుల పక్షాన ఎలా నిలబడాలి, దీని మీద ఒక ఆలోచన వచ్చి ఉండవచ్చు ఆయనకి. ఆ క్రమంలోనే లా సెట్కి హాజరయ్యారు. సో రాబోయే రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఆయన న్యాయపరంగా వేటాడేటువంటి అవకాశం లేకపోలేదు అనేటువంటి ఒక అభిప్రాయానికి ఆయన గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు వస్తున్నారు. మరి ఆ అభిప్రాయంతో ఆయన లాసెట్కి హాజరయ్యారా, లేదంటే ఐపీఎస్ అనేది చాలా హుందాగా, అంటే చాలా సొసైటీలో గౌరవమైనటువంటిది, ఐపీఎస్ అనేది చాలా తక్కువ మందికే అవకాశం వస్తుంది. మరి దానికంటే గొప్పగా మరి లాని ఆయన భావించారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసమే, జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యతలను ఆదుకోవడం కోసమే ఇప్పుడు ఆయన అడ్వకేట్గా రాబోతున్నారా కోర్టుల్లోకి, అందుకే లాసెట్కి హాజరయ్యారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.